Welcome to YLR news. నేను వెంకట్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన కరడుపల్లి రైతులు, పాల్గొన్న గ్రామ కమిటీ అధ్యక్షుడు రాజప్ప. గాయపడ్డ కార్యకర్తలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి. నిజాం సాగర్ ఆయకట్ట రైతులు సాగునీటిని వృధా చేయొద్దు, మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. రైతులకు రుణమాఫీ ప్రకటించడంతో గ్రామాల్లో సంబరాలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు. మామతో కలిసి భర్తను హత్య చేసిన భార్య ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బిడ్డ అని, రైతాంగం పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి అని తాడ్వాయి మండలం కరట్పల్లి గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాసుల రాజప్ప అన్నారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో CM Revanth, deputy CM Bhatti Vikramarka, స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం దేశ చరిత్రలోనే మొదటిసారని, గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రుణమాఫీ చేశారని, ఆ తర్వాత మళ్లీ ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 31,000 కోట్లతో రుణమాఫీ చేసేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. రైతుల సంక్షేమం కొరకు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. రైతును రాజు చేసి వ్యవసాయాన్ని పండగ చేసేలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం పట్ల ప్రతి రైతు సంతోషంతో ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో యూత్ అధ్యక్షుడు బక్కని చిరంజీవి, గైని రాజేందర్, రవి, ఎండి గఫ్ఫర్, గొల్లకృష్ణ, జంగం సాయిలు, కుమారి రాజన్న, జంగం రాజు తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం నెమ్లి గ్రామంలో శనివారం సాయంత్రం భూమి విషయంలో జరిగిన గొడవలో కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిపై బారాస కార్యకర్తలు చేసిన దాడిని బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగుల రవీందర్ రెడ్డి ఖండించారు. నస్రుల్లాబాద్ మండలం నెమ్లి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలపై బారాస నాయకులు చేసిన దాడిలో కాలు విరిగిపోవడంతో నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ఆదివారం ఆయన పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిని వైద్యులకు అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆయన సూచించారు. కాంగ్రెస్ కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డ బారాస నాయకులను కఠినంగా శిక్షించాలని పోలీసులకు ఆదేశించారు. నిజాం సాగర్ ఆయకట్టు రైతులు నిజాం సాగర్ నుండి వదిలిన సాగునీటిని వృధా చేయొద్దని మాజీ స్పీకర్ బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. నిజాం సాగర్ మండలంలోని నిజాం సాగర్ ప్రాజెక్టు నుంచి ప్రధాన కాలువ ద్వారా వానాకాలం పంటల సాగుకు ఆదివారం స్థానిక జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావుతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1932లో నిజాం సాగర్ ప్రాజెక్టును నిర్మించారని, ప్రాజెక్టు కింద మొత్తం 2.70 లక్షల ఎకరాల ఆయకట్టు ఉండేదని, కానీ ప్రాజెక్టులోకి సరిగ్గా నీళ్లు రాకపోవడంతో ఆయకట్టు తగ్గిపోయిందన్నారు. ప్రస్తుతం అలీసాగర్ వరకు ఉన్న 1.30 లక్షల ఎకరాలు నిజాం సాగర్ పరిధిలో ఉన్నదని, మొత్తం 10 మండలాల పరిధిలో రైతులు పంట సాగు చేస్తున్నారన్నారు. రాష్ట్రంలోనే మొదటగా ఈ ప్రాంతంలోని రైతులు రోహిణి కార్తీలోనే నార్లు పోసి త్వరగా నాట్లు వేస్తారని, గత ఏడాది లాగానే ఈ సంవత్సరం కూడా జూన్ నెలలోనే నీళ్లు విడుదల చేయాలని రైతులు కోరారన్నారు. రైతుల కోరికను రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగా వారు సానుకూలంగా స్పందించారని అన్నారు.
125 ఎకరాలకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. టోటల్గా ఈసారి మనకు 3.6 టీఎంసీల డ్రాయబుల్ వాటర్ అంటే ఉపయోగించుకోవాల్సినటువంటి నీళ్లు అవైలబుల్ ఉంది నిజాం సాగర్లో. ఈ వాటర్ని మనము ఈరోజు ఈ రెండు దఫాలుగా ఇప్పటి నిర్ణయం జరిగింది. ఈ రెండు దఫాలుగా కలిసి మనకు దాదాపుగా 2700 క్యూసెక్స్ల నీళ్లు మనం ఈసారి విడుదల చేస్తాం రెండు దఫాలుగా. మీకు ఈ సందర్భంగా రైతులకు కావలసినటువంటి నీటిని సకాలంలో విడుదల మేము మరొకసారి నిరూపించుకుంటున్నాం. పెద్దలు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు బాన్సువాడ గారు.
నిజాం సాగర్ కెపాసిటీ 17.6 టీఎంసీలు, కానీ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నది 4.3 టీఎంసీ. గత సంవత్సరం కూడా 5 టీఎంసీ ఉండే, 4.9 టీఎంసీ ఉండే. 21 జూన్ నాడు వదిలిపెట్టాం, ఇదే సమయాన్ని వదిలిపెట్టాం. నార్మల్లో పెరిగినటువంటి 90% నార్మల్ అయిపోయినాయి, నాట్లు వేసుకుంటా ఉన్నారు. అదే పద్ధతిని ఈసారి కూడా నార్మల్ పెరుగుతున్నటువంటి వారు, ముదురుతున్నటువంటి వారికి నీరు వదిలిపెట్టడానికి ఈరోజు వచ్చాం.
ఇప్పుడే నీరు వదిలిపెడతాం. వదిలిపెట్టకంటే ముందు మీకు కూడా వివరాలు తెలవాలి కాబట్టి, ప్రెస్ ద్వారా రైతులు కూడా తెలుసుకోవాలి కాబట్టి, ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి నీరు చీఫ్ ఇంజనీర్ గారు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా 4.6 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి, 4.3 టీఎంసీలు. అయితే కొంత డెడ్ వాటర్ ఉంటుంది, బయటకు రాదు అది. అది ఓను 3.6 టీఎంసీ వాటర్ మనకు అందుబాటులో ఉంది. దాన్ని రైతులకు సద్వినియోగపరచుకోవటానికి ఈ రోజు నుంచి విడుదల ప్రారంభిస్తే సక్సెస్ఫుల్గా పంటలు పండుతాయి. దాని తదుపరి ఒకవేళ నీటి ప్రవాహం నిజాం సాగర్లో వర్షాలు పడి రాకపోతే, నాకైతే నమ్మకం ఉంది, అందరు నవ్వుతుండొచ్చు. నేను చాలా సందర్భాల్లో మీటింగ్లో అంటే కూడా అధికారులు నాయకులు నవ్వారు కూడా. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ నిజాం సాగర్ వదిలిపెట్టండి తెల్లారి వర్షం పడుతుందంటే ఆహా నవ్వారు. అది ప్రాక్టికల్గా ఎందుకో మన నిజాం సాగర్కు వర్షానికి అది సంబంధం ఉన్నది, అవినాభావ సంబంధం ఉన్నది. సో నిజాం సాగర్ వదిలిపెడితే కాలం వర్షం పడుతుందని ఒక అనవాయితీ ఉంది, సాంప్రదాయం ఉంది, సెంటిమెంట్ ఉంది కాబట్టి వర్షం పడుతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి రాని పరిస్థితిలో ముఖ్యమంత్రి గారికి అధికారులు కూడా నివేదించారు. కొండపోచమ్మ సాగర్లో కొన్ని నీళ్లున్నాయి, వాటిని కూడా అవసరాల నిమిత్తం అవసరం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిగణలోకి తీసుకొని తన అవసరం వచ్చినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కూడా ఒక 2 టీఎంసీ నీటిని పోయినసారి అంతకంటే ముందు కూడా వదిలాం. మన 1.6 టీఎంసీ వచ్చింది, 1.6 టీఎంసీ ఒకసారి తక్కువ తెచ్చుకున్నాం గత ప్రభుత్వ హయాంలో.
వచ్చింది 1.6.
ఆనాడు ముఖ్యమంత్రి గారి ఆదేశ ప్రకారంగా ఆనాడు కూడా దాన్ని మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి యొక్క సూచన మేరకు కొండపోచమ్మ సాగర్ నుంచి ఆ నీటిని కూడా తెచ్చుకుంటానికి అవకాశం ఉంది. అయితే రైతులు దయచేసి వదిలిన నీటిని వృధా చేయకండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఈ రోజుతో ప్రారంభించబడేటువంటి యొక్క మొదటి విడత నీటి విడుదల నార్మల్ పోసుకున్న నాటు వేసుకుంటారు కాబట్టి వాస్తవంగా 10 రోజులు రొటేషన్ సరిపోదు. 15 రోజులు 15 డేస్ రొటేషన్ నడుస్తుంది. 1400 క్యూసెక్స్తో అప్ టు అల్లిసాగర్ 1,30,000 ఎకరాల ఇన్ఫ్లో అవుట్ఫ్లోతో 15 రోజులు నడుస్తుంది. దాంతో 1.8 టీఎంసీ ఖర్చు అవుతుంది. ఎవాపర్ లాస్ అన్ని పోగా 1.8 టీఎంసీ ఖర్చు అవుతుంది. మళ్ళీ 10 రోజులు గ్యాప్ పెట్టి ఆఫ్ చేసి ఇంకా నార్మల్ పోసుకునే వారు ఇప్పుడు పోసుకుంటారు. మళ్ళీ వారికి కూడా నాటుకు వస్తాయి పంట పొలాలు. ఈ పోసుకున్న వారికి కూడా ఆ నాటుకొచ్చిన వారికి మళ్ళీ అందుబాటులో నీళ్లు తీసుకురావాలి కాబట్టి నార్మల్ పోసుకున్న వారు నారు పెరుగుతానికి కానీ.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని తాడ్వాయి మండలం దేమికలన్ గ్రామంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ గురించి తెలంగాణ ప్రభుత్వం కేబినెట్ ఆమోదం తెలిపిన సందర్భంగా దేమికలన్ గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకులు రైతులతో కలిసి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రైతు రుణమాఫీ చారిత్రాత్మక ఘట్టమని, తెలంగాణ రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం శుభపరిణామన్నారు. గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తామని మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద రైతు సంక్షేమ ప్రభుత్వం అని తాడ్వాయి మండలం యూత్ అధ్యక్షులు అఖిల్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ vice president Sailu, SC cell Balaraju, Tadvai మండలం ఎస్సీ సెల్ అధ్యక్షుడు పోతురాజు సాయిలు, ఆసన్న నారాయణ, శివరాజు రెడ్డి, రఘుపతి, దేవేందర్ గేదెస్వామి, రవి భూపతి రెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం జై మదనన్న, జై మదనన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బాన్సువాడ మండలం తిరుమలాపూర్లో దారుణం చోటు చేసుకుంది. భర్తతో కలిసి 7 అడుగులు నడిచి జీవితాంతం తోడుగా ఉంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన భార్యనే తన భర్తను కడతేర్చి చిన్నారులకు తండ్రి లేకుండా చేసింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తిరుమలాపూర్ గ్రామానికి చెందిన రాములు, మంజుల దంపతులు గత కొన్ని రోజులుగా గొడవలు పడుతూనే ఉన్నారు. వీరికి ముగ్గురు సంతానం. పెద్ద కుమారుడు మహేష్ హైదరాబాద్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. చిన్న కుమారుడు మల్లికార్జున్, కూతురు సంజన తల్లిదండ్రుల వద్దనే ఉంటున్నారు. ఈ నెల 9న రాములు మద్యం సేవించి వచ్చి ఇంట్లో నిద్రపోతున్నాడు. ముందుగానే ప్లాన్ చేసుకున్న రాములు తండ్రి నారాయణ పడుకొని ఉన్న రాములుని రాత్రి నిద్రిస్తున్న సమయంలో మెడపై గొడ్డలతో నరికి చంపాడు. కూతురు సంజనకు మెలకు వచ్చి చూడగా తల్లి మంజుల, తాత నారాయణలిద్దరూ మృతి చెంది ఉన్న రాములు మృతదేహాన్ని తీసుకువెళ్లి నీటి తొట్టిలో దాచిపెట్టారు. తర్వాత మరుసటి రోజు దుర్వాసన రావడంతో రాములు మృతదేహాన్ని ఇంటి పక్క ఖాళీ స్థలంలో గొయ్యి చేసి అందులో పూడ్చిపెట్టారు.
10 గంటల నుంచి 12 గంటల దాకా పొక్క తవ్వి మా మమ్మీ మా తాత ఇద్దరు ఒకరు చేతు కాలు పట్టిరు, ఒకరేమో మొలదారం కాలు పట్టి ఆ పొక్కలో పెట్టారు.
ఎవరెవరు కొట్టిరంట? ఎవరెవరు కొట్టిర్రు మీ నాన్నకు?
మా తాత ఒక్కడు గొడ్డలు పట్టి నరికిండు. మా మమ్మీ నేను అందరం పండుకున్నాం. అయితే అది పొక్కలు పెట్టడానికి లేపిండు మా తాత.
తాగి అప్పుడు అట్లు పోసుకున్నాం. తాగి వచ్చిండు, చేపల కూరలు తెచ్చి కూరండు ఫ్రై చేయన్న ఫ్రై చేసి రాత్రి తిన్నాడు. తాగి పంటే అయితే మా తాత ఏమో 7 గంటలకు గొడ్డ బాత్రూంలో పెట్టుకుండు. బాత్రూంలో పెట్టుకొని గొంతు కాడ నరికిండు.
ఓలకు?
మా నాన్నకు. రక్తం ఉంటేమో కుంకుమ మొలక పోసిండు తాత అని. మళ్ళా మా తాత మా మమ్మీని వెళ్ళాడు. 10 గంటల నుంచి 12 గంటల దాకా పొక్క తవ్వి మా మమ్మీ మా తాత ఇద్దరు ఒకరు చేతు కాలు పట్టిరు, ఒకరు ఏమో మొలదారం కాలు పట్టి ఆ పొక్కలో పెట్టారు. అప్పుడు అట్లు పోసుకున్నాం. తాగి వచ్చిండు, చేపల కూరలు తెచ్చి కూరండు ఫ్రై చేయన్న ఫ్రై చేసి రాత్రి తిన్నాడు. తాగి పంటే అయితే మా తాత ఏమో 7 గంటలకు గొడ్డ బాత్రూంలో పెట్టుకుండు. బాత్రూంలో పెట్టుకొని గొంతు కాడ నరికిండు.
ఓలకు?
మా నాన్నకు.
బాన్సువాడ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు కార్యకర్తల సూచనల మేరకు తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. జుకర్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, జడ్పీ చైర్మన్ దఫేదార్ శోభరాజ్తో కలిసి నిజాంసాగర్ మండలంలో సాగునీటిని విడుదల చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సొసైటీ చైర్మన్గా తన రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీతోనే ప్రారంభమైందని, తిరిగి ఆ పార్టీతోనే చేరడం సంతోషాన్ని ఇచ్చిందని, ఆ పార్టీతోటే తన రాజకీయ జీవితం ముగింపుకు వస్తుందని పోచారం తెలిపారు. తాను ఎలాంటి పదవులు ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, తన రాజకీయ జీవితంలో అనేక పదవులు అనుభవించానని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరింది బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కోసమేనని కాంగ్రెస్ పార్టీలో చేరానని, ఇందుకోసం కార్యకర్తలు నాయకులు తనపై ఒత్తిడి తీసుకువచ్చారని అన్నారు. నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు గత కొంతకాలంలో పెండింగ్లో ఉన్నాయని, వాటిని పూర్తి చేసేందుకు మాత్రమే తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని మరోసారి స్పష్టం చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాంటి వ్యక్తి స్వయంగా వచ్చి తనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారని తెలిపారు. సీఎం ఆహ్వానాన్ని మన్నించి తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని, బాన్సువాడ నియోజకవర్గానికి అన్ని రకాలుగా సీఎం సహకరిస్తారని హామీ ఇచ్చినట్లు తెలిపారు. సీఎం హామీ మేరకు బాన్సువాడ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న పనులను త్వరలోనే పూర్తి చేస్తానని పోచారం పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి జెండా మోసిన వారికి ప్రాధాన్యత ఇస్తూనే అందరినీ కలుపుకుపోయి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేద్దామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్కే డిగ్రీ కళాశాలలో రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు చిత్రపటానికి టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు రజనీకాంత్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు పట్నంశెట్టి శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు ఇంద్రసేనారెడ్డి అభిద్దుల ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడారు. రామోజీ పత్రికా రంగానికి చేసిన సేవలను, సామాజిక బాధ్యతగా నిర్వర్తించిన పనులను జర్నలిస్టులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని స్వయంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం శుభపరిణామం. కాంగ్రెస్ పార్టీ తరపున మేము స్వాగతిస్తున్నాం. చాలా ఏళ్లుగా గత కొన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కొరకు చాలామంది కష్టపడ్డ నాయకులు నియోజకవర్గంలో ఉన్నారు. వారి అందరినీ కలుపుకొని బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలను కోరడమైంది. గత 3 రోజుల నుండి సోషల్ మీడియాలో పాత కార్యకర్తల మధ్య మరి కొత్తగా చేరే కార్యకర్తల మధ్య కొంత సఖ్యత లేక ఒకరి మీద ఒకరు వైరల్ చేస్తున్నారు. దయచేసి అందరూ సంయమనం పాటించాలని కోరడమైంది. బాన్సువాడ నియోజకవర్గం నుండి 7 సార్లు ఎమ్మెల్యేగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు గెలిచారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న టీడీపీ పార్టీ మరియు టీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడున్న కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు వ్యతిరేకంగా పోరాడారు. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పోరాటం చేశారు. కానీ వ్యక్తిగతంగా ఎక్కడ కూడా చేయలేదు. పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీకు చాలా అనుభవం ఉంది కావున వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కొన్ని సంవత్సరాలుగా జీవితాలను త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం కృషి చేసిన కార్యకర్తలను కలుపుకొని పాత కొత్త అందరినీ కలిపి కష్టపడ్డ వారికి న్యాయం చేయాలని కోరడమైంది. ఈ తాత్కాలిక కోపతాపాలు మాని కాంగ్రెస్ సైనికులు తొందరపడకుండా ఆవేశాలకు పోవద్దన్నారు.
ఏమో చెప్తారంట కదా. వస్తారు వెనకకి వాళ్ళనా? వస్తే రండి మరి.
ఈరోజు వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులము, కాంగ్రెస్ కార్యకర్తలము విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం ఏమిటంటే, గత 3 రోజులుగా మన నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య అసలు ఏం జరుగుతుందనే ఒక అంతు చిక్కని ప్రశ్నల అయోమయానికి గురవుతున్నారు. ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. మేము మా ముఖ్యమంత్రి గారి స్వాగతాన్ని, వారు ఆహ్వానించిన విధానాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ 35 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు సుమారు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సుమారు 30 సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డికి పార్టీకి అంటే మా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీలో కానీ టీఆర్ఎస్లో కానీ ఆయన ఉండడం జరిగింది. మేము అతన్ని ఓడగొట్టడానికి పార్టీలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండి ఎంతో మంది జీవితాలను త్యాగం చేసిన పరిస్థితి మా నియోజకవర్గ కార్యకర్తలు. కానీ మా నియోజకవర్గంలో గతంలో 8 నెలల క్రితము బీజేపీ నుంచి వచ్చిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చిన మేమందరం కష్టపడి సుమారు 55,000 ఓట్లను కూడా అందరి సమిష్టితో తేవడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎంపీ ఎలక్షన్లో రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నడూ లేని విధంగా 9,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రావడంతో సురేష్ గారి గెలుపులో కూడా మా నియోజకవర్గ కార్యకర్తల కృషి ఉన్నది. పార్టీ నిర్ణయానికి స్వాగతిస్తూ మేము పోచారం శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, ఎందుకంటే మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ 2-3 రోజులుగా పాత కాంగ్రెస్ నాయకులు మరియు అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొంతమంది ఉన్న బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో లేనిపోని అవాకులు చివాకులు పెట్టుకుంటూ పరిస్థితులు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, మా కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళు రేపు మా పార్టీకి రాబోయే కార్యకర్తలు కాబట్టి వాళ్ళని కూడా అయ్యా దయచేసి ఎమ్మెల్యేగా, మాజీ శాసనసభాపతిగా, మాజీ మంత్రిగా అయిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. కాబట్టి అందరి ఆ పార్టీ ఈ పార్టీ కార్యకర్తలను దండం పెట్టి కోరుతా ఉన్నా, మీరు దయచేసి గ్రామాలలో ఏమవుతుందో మా పరిస్థితి ఏందని మా కార్యకర్తలు మాదే ఉంటుందని మీరు ఇవన్నీ అపోహలు వద్దు. అనుభవకులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు చాలా సంవత్సరాలుగా సుమారు 50 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది కాబట్టి మీరు కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తెరిగి వారికి కూడా సముచిత స్థానం న్యాయం చేయాలని, మీ వెంట వచ్చిన నాయకులను కూడా వీళ్ళందరినీ కలిపి ఇంకా బాన్సువాడ నియోజకవర్గంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఉండేటట్టుగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా మేము ఎమ్మెల్యేగా పోచారం శ్రీనివాసరెడ్డి పెద్దలు వచ్చిన సందర్భాన మేము ఇప్పటి వరకు కూడా తనకు పార్టీ పరంగా వ్యతిరేకంగా పనిచేశాం కానీ వ్యక్తిగతంగా ఎక్కడ చేయలేదు. కాబట్టి మేము తనతో కలిసి బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తామని, కార్యకర్తలందరూ కూడా దయచేసి రెచ్చగొట్టే విధంగా ఎక్కడ కూడా ఎవరు మాట్లాడవద్దని, అందరం కూడా ఐక్యంగా ఉండి ఇన్ని రోజుల నుంచి మనం ఏ విధంగా పార్టీ కోసం కష్టపడ్డామో, పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడ్డామో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబో రోజుల్లో చాలా అభివృద్ధి పథకాలు చేసేందుకు ప్రజలకు తీసుకెళ్లాలని మేము కోరుతా ఉన్నాం. దయచేసి కొన్ని రోజులనే ఈ సఖ్యత కుదురుతుందని, ఎవరు కూడా అధైర్యపడవద్దని మేము పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కరడుగట్టిన కాంగ్రెస్ వాదులంతా పార్టీ కొరకు మేము ఎన్నంటూ ఉంటామని, మీరు ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
జుక్కల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు అన్నారు. నిజాం సాగర్ మండలంలోని హసన్పల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ గ్రామానికి వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం దాదాపు 20 లక్షల రూపాయలు మంజూరు చేశానని అన్నారు. ప్రస్తుత అవసరాల కోసం మరో 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నామని, రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు విడుదల చేస్తామని తెలిపారు. గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరికల పట్ల కార్యకర్తలు ఎవరూ ఆందోళన చెందవద్దని, పార్టీ గెలుపు కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు, ప్రతిఫలం ఉంటుందని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేబినెట్ రైతులకు ఏకకాలంలో ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి ఆమోదం తెలపడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్లారెడ్డి శాసనసభ్యులు ఎమ్మెల్యే మదన్ మోహన్ వెల్లుట్లపేట గ్రామంలో ఆదివారం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు పెంట అంజయ్య, యూత్ అధ్యక్షులు కర్రిచెవుల రాజు, మాజీ సర్పంచ్ గోస్కె చిరంజీవులు, ఉప sarpanch Vinoda Rajagoud, society vice chairman Korvi Yellappa, society director Neerudi Narayana, repeat society director Neerudi Hanumandlu, Karrella Venkataboyi, Gandla Pendla Narayana, Gandla Mohan, Erolla Pochaiah, Kummari Rajalingam, Gangaram Venkaiah, Sailu, Congress party కార్యకర్తలు పాల్గొన్నారు. ఇవి bulletin updates. Keep watching YLR news.
రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన కరడుపల్లి రైతులు, పాల్గొన్న గ్రామ కమిటీ అధ్యక్షుడు రాజప్ప. గాయపడ్డ కార్యకర్తలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి. నిజాం సాగర్ ఆయకట్ట రైతులు సాగునీటిని వృధా చేయొద్దు, మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. రైతులకు రుణమాఫీ ప్రకటించడంతో గ్రామాల్లో సంబరాలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు. మామతో కలిసి భర్తను హత్య చేసిన భార్య ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
Audio Jungle.